నమస్తే, KSKTV news కి స్వాగతం. నేను రియా. ముందుగా వార్తల్లోని వివరాలను చూద్దాం.
గుత్తిలో జన విజ్ఞాన వేదిక రాష్ట్ర వార్షిక మహాసభల కరపత్రాలు విడుదల. రిపోర్టర్ కె.ఎస్.కె. సునీల్. అనంతపురం జిల్లా గుత్తి పట్టణంలోని ఆర్అండ్బి అతిథి గృహంలో సోమవారం జన విజ్ఞాన వేదిక జిల్లా అధ్యక్షుడు పివి రామారెడ్డి ఆధ్వర్యంలో విలేకరుల సమావేశం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా జన విజ్ఞాన వేదిక రాష్ట్ర అధ్యక్షుడు, మాజీ ఎమ్మెల్సీ డాక్టర్ గేయానంద్ హాజరయ్యారు. అనంతరం వారు జన విజ్ఞాన వేదిక నాయకులతో కలిసి ఈ నెల 14, 15 తేదీల్లో నిర్వహించబోయే జన విజ్ఞాన వేదిక రాష్ట్ర వార్షిక మహాసభల కరపత్రాలను విడుదల చేశారు. అనంతరం రాష్ట్ర అధ్యక్షుడు గేయానంద్ మాట్లాడుతూ ఈ నెల 14, 15వ తేదీలలో అనంతపురం నగరంలోని 3వ రోడ్డు జిఆర్ ఫంక్షన్ హాల్ నందు జన విజ్ఞాన వేదిక 17వ రాష్ట్ర వార్షిక మహాసభలు పెద్ద ఎత్తున నిర్వహించనున్నామని అన్నారు. ఈ మహాసభలకు అందరూ హాజరై జయప్రదం చేయాలని కోరారు. ఈ కార్యక్రమంలో జన విజ్ఞాన వేదిక రాష్ట్ర అధ్యక్షులు డాక్టర్ గేయానంద్, రాష్ట్ర మాజీ అధ్యక్షులు డాక్టర్ రంగన్న, రాష్ట్ర నాయకులు గురుశంకర్, జిల్లా అధ్యక్షుడు పివి రామారెడ్డి, జిల్లా నాయకులు కాశీరావు, కోటేశ్వరరావు, రామాంజనేయులు, సి తానంద, రంగనాథ్ మరియు జన విజ్ఞాన వేదిక నాయకులు తదితరులు పాల్గొన్నారు.
రాష్ట్ర మాజీ అధ్యక్షులు గౌరవనీయులు శ్రీ ఎం రంగన్న సార్ గారిని వేదిక మీదకి సాదరంగా ఆహ్వానం పలుకుతున్నాం. జన విజ్ఞాన వేదిక మండల అధ్యక్షులు గౌరవనీయులు శ్రీ ఏ రామాంజనేయ సార్ గారిని వేదిక మీదకి సాదరంగా ఆహ్వానం పలుకుతున్నాం. జన విజ్ఞాన వేదిక జిల్లా అధ్యక్షులుగా నాకు అవకాశం కల్పించినటువంటి జన విజ్ఞాన వేదికలో పనిచేస్తున్నటువంటి యావత్ కార్యదర్శులకు అయితేనేమి, అధ్యక్షులకు అయితేనేమి, జిల్లా వ్యాప్తంగా ఉన్నటువంటి మిత్రుల అందరికీ కూడా, మరి ముఖ్యంగా పెద్దవడుగూరు, గుత్తి, పామిడి, గుంటకల్లు, యాడికి తదితర మండలాలు సపోర్ట్ చేసి ఆ రోజు నన్ను అధ్యక్షుడిగా ఎంపిక చేసినటువంటి అందరికీ కూడా విజ్ఞాన వందనాలు తెలియజేసుకుంటున్నాను. ప్రస్తుతం నేను జన విజ్ఞాన వేదిక జిల్లా అధ్యక్షుడిగా పనిచేస్తున్నాను. ఈ మన సమయంలోనే ఇక్కడ అనంతపురం జిల్లాలో జన విజ్ఞాన వేదిక మహాసభలు, వార్షిక మహాసభలు జరగడం చాలా సంతోషదాయకం. ఇది మనకు ఒక గొప్ప వరంగా కూడా మనం భావిస్తాము. 36 సంవత్సరాలుగా జన విజ్ఞాన వేదికలో పనిచేస్తున్నటువంటి అనేక మంది మన కార్యకర్తలు ఉన్నారు. అందులో ప్రధానంగా గురుశంకర్ గారు, కాశీనాథ్ గారు, అలాగే రంగనాథ్ గారు, మన కళాకారులు రామదాస్ గారు, మల్లికార్జున గారు, అలాగే బాబు గారు, రామాంజనేయులు సార్ గారు, మన గుత్తి మండల కోశాధికారి గారు అయినటువంటి సీతానంద గారు, భాస్కర్ గారు, గుత్తికోట సంరక్షణ సమితిని ఏర్పాటు చేసి మన జన విజ్ఞాన వేదిక గుత్తిలో 2 రోజుల శిక్షణా కార్యక్రమాన్ని ఏర్పాటు చేస్తే ఆ 2 రోజుల్లో కూడా మనకు టిఫిన్ సౌకర్యాన్ని కల్పించి కూడా ఆర్థికంగా కాకుండా అన్ని విధాలుగా సహాయ సహకారాలు అందిస్తూ జన విజ్ఞాన వేదికను జిల్లా పక్షాన నమస్సుమాంజలు తెలియజేస్తూ మన ఈనాటి జరుగుతున్నటువంటి అనేకమైనటువంటి రుగ్మతల మధ్య మన జీవన ప్రయాణం కొనసాగుతూ ఉంది. శాస్త్రీయ సమాజ నిర్మాణం కోసం అహర్నిశలు పోరాడుతున్నటువంటి సంస్థ ఏదైనా ఉంది అని అంటే అది ఒక జన విజ్ఞాన వేదిక అనేది మనం స్పష్టంగా చెప్పుకోవచ్చు. ఈ సందర్భంగా మనము ఏర్పాటు చేసుకున్నటువంటి ఈ మీడియా సమావేశానికి, కార్యకర్తల సమావేశానికి ఇచ్చేసినటువంటి గౌరవ మాజీ ఎమ్మెల్సీ గారైనటువంటి గేనంద సార్ గారిని తమ సందేశాన్ని ఇవ్వాల్సిందిగా కోరుతున్నాను. జేవీవీ రాష్ట్ర అధ్యక్షులుగా ఈ రోజు మన ముందున్నారు. ఆయన గారు ఇచ్చే సలహాలు, సూచనలు, రాష్ట్ర మహాసభలు ఏ విధంగా జరగాలి, ప్రజల్ని ఏ విధంగా ఇన్వాల్వ్మెంట్ చేయాలి, శాస్త్రీయ సమాజాన్ని ఏ విధంగా మనము నిర్మించుకోవాలి, మన విద్యార్థులకు ఏ విధంగా అన్ని మూఢనమ్మకాలను విడనాడి శాస్త్రీయ సమాజాన్ని నిర్మించుకోవాలంటే ఏ విధంగా ఉండాలనేది మాకు అన్ని విషయాల్లోనూ ముందుండి నడిపించినటువంటి గొప్ప వ్యక్తి మాజీ ఎమ్మెల్సీ గౌరవనీయులు గేయానంద సార్ గారు, అలాగే డాక్టర్ రంగన్న సార్ గారు, వీరు ఇరువురు మనకు రావడము చాలా సంతోషదాయకము. ఇప్పుడు మన మాజీ ఎమ్మెల్సీ గౌరవనీయులు డాక్టర్ గేయానంద సార్ గారు స్టేట్ జన విజ్ఞాన వేదిక అధ్యక్షులు గారిని మాట్లాడాల్సిందిగా కోరుతున్నాం.
నమస్కారం. పత్రికా మిత్రులకు, జేవీ మిత్రులకు, వేదిక మీద ఉన్న జేవీ నాయకులు అందరికీ శుభాకాంక్షలు.
మళ్ళీ.
మిత్రులారా, గుత్తి మండలం విలేకరి మిత్రులందరికీ కూడా నేను ధన్యవాదాలు చెప్తున్నాను ముందుగా. ఎందుకంటే జన విజ్ఞాన వేదిక కార్యక్రమాలకు వాళ్ళు ఆదరించడమే కాకుండా పత్రికల్లో లేకుంటే ఛానల్స్లో దానికి మంచి ప్రాచుర్యం కూడా కల్పిస్తున్నారు. కాబట్టి వారికి నేను ధన్యవాదాలు చెప్తున్నాను. రెండవది, విలేకరు మిత్రులు జన విజ్ఞాన వేదిక పట్ల ఆసక్తి కూడా వాళ్ళు చూపిస్తారు, చూపించి వాళ్ళు కూడా చేతనైన సహాయం చేస్తున్నారు. కాబట్టి కూడా వాళ్ళకి ధన్యవాదాలు చెప్తున్నాను. అయితే గుత్తి మీకు తెలుసు, జన విజ్ఞాన వేదిక ఏర్పడినప్పటి నుంచి కూడా ఒక ముఖ్యమైన ఒక జన విజ్ఞాన కేంద్రంగా ఉంది, జిల్లాలోనే ముఖ్యమైన జన విజ్ఞాన కేంద్రంగా ఉంది. అందుకే మనకు డాక్టర్ రంగన్న ఆయన రాష్ట్ర అధ్యక్షులుగా కూడా ఎన్నికయ్యారు. ఇక్కడ వేదిక మీద ఉన్న వాళ్ళందరూ కూడా ఏ కార్యక్రమం ఉన్నా జన విజ్ఞాన కార్యక్రమాలు ఏవి వచ్చినా కూడా వాళ్ళు శ్రద్ధగా వాళ్ళు వాటిని నిర్వహిస్తున్నారు. మన వెంకటరామరెడ్డి జిల్లా అధ్యక్షుడిగా ఉండి, అట్లే రామాంజనేయులు మండల అధ్యక్షుడిగా ఉండి వాళ్ళు ఆ బరువు బాధ్యతలు మోస్తున్నారు. ఇప్పుడు అనంతపురంలో ఒక పెద్ద కార్యక్రమం జన విజ్ఞాన వేదిక చేయబోతా ఉంది. అది మహాసభలు, రాష్ట్ర మహాసభలు జరుగుతున్నాయి, రాష్ట్ర వార్షిక మహాసభలు జరుగుతున్నాయి. ఆ సందర్భంగానే మీ అందరితో రెండు మాటలు మాట్లాడదామని చెప్పి పత్రికా విలేకరుల సమావేశం ఏర్పాటు చేశాం. నిజానికి కరపత్రాలు ఉన్నాయి, తర్వాత రిలీజ్ చేయడం చేస్తాము. అందరూ ఒకటేసారి చేస్తే సరిపోతుంది కదా.
సార్ దేశాయి నాగరాజ్ సార్ గారు పలికినాము.
రామకృష్ణ కూడా అనంతపురం ప్రెసిడెంట్గా పనిచేసేవారు.
పంపారు మన అవసరం.
అవును.
ఇవి మన మహాసభ కరపత్రాలు, మహాసభ ఆహ్వాన కరపత్రాలు.
ఎప్పుడు సార్ అది డేటు?
14, 15, 14, 15 తారీఖుల్లో జరుగుతుంది.
ఎన్నో వార్షికోత్సవం?
ఇది 17వ వార్షిక మహాసభలు ఇవి మూడో రోడ్లో ఉంటాయి, గొంగట్రామ మిల్లులో జరుగుతాయి.
17.
అన్ని జిల్లాల నుంచి, 26 జిల్లాల నుంచి కూడా.